ఏదో ఒక ఆశయం కోసం, ఒక బలమైన ప్రతీకారం తీర్చుకునేందుకు ఉద్యమంలోకి ప్రజల కోసం వెళ్ళారని చెప్పి అనుకోవాలా, లేకపోతే విప్లవోద్యమాన్ని కూడా కబ్జా చేసి దండుకోవటానికే కుటుంబం అంతా వెళ్ళారని చెప్పి అనేటువంటి ఆరోపణకి ఎలా బదులిస్తారు మీరు?
అంటే ఇప్పుడు దగ్గర దగ్గర 35 ఏళ్ళు గడిచినాయి. అంటే మా విప్లవ రాజకీయాల ప్రస్థానము ప్రధానంగా 1980 నుంచి ప్రారంభమైంది, 80వ దశకం నుంచి ప్రారంభమైంది. దాంతో కలిపి లెక్కేస్తే దాదాపు ఒక 4 దశాబ్దాలు, 4 దశాబ్దాల విప్లవోద్యమ మా ప్రయాణము ఒక తెరిచిన పుస్తకం. ఎందుకు నేను అంటున్నానంటే, మేము ఏమి సంపాదించుకొని ఇప్పుడు మిగిలినాం, ఏమి కోల్పోయి మిగిలినాం అనేది ఒక తెరిచిన పుస్తకంగా ఉన్నది. మేము మా యవ్వనాన్ని కోల్పోయినాం, మేము మా కుటుంబాల్ని కోల్పోయినాం, మేము మా నిద్రను కోల్పోయినాం, ఆకలిని కోల్పోయినాం, మేము అన్ని రకాల ఎండకెండినాం, వానకు నానినాం, లేదా చలికి వణికినాం. ఈ చేసిన మొత్తం కాలంలో మా జీవితాన్ని, నేను మొదట్లో చెప్పినట్టుగా మా జీవితాన్ని కొవ్వొత్తిలాగా కరిగించుకొని వెలుగునివ్వడానికి ప్రయత్నం చేసినాం. ఆరిపోవాల్సిన సమయం వచ్చినప్పుడు ఆరిపోయినా సంతోషంగా మేము దాన్ని స్వీకరిస్తున్నాం. ఎందుకంటే సమాజం కోసం ఒక వెలుగు దివ్యగా మారినందుకు ఆత్మసంతృప్తితో మేమున్నాం. అంతకు మించి మేము సంపాదించుకున్నటువంటి ఏమైనా ఉన్నాయా అంటే, సంపాదించుకున్న వ్యక్తులకే అయితే ఇన్ని నిర్బంధాలు, ఇంత తీవ్రమైనటువంటి ఆటంకాలు కల్పించిన సమయంలో కూడా వేలాది మంది ఇవాళ గణేష్ అంతిమయాత్రకు వచ్చారు. అంటే జనరల్గా ఈరోజు నడుస్తున్నటువంటి రాజకీయాల పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే, ఒక చిన్న సమీకరణ, ఒక 100 మందినో 200 మందినో 500 మందినో సమీకరించాలంటే కూడా ఎంత డబ్బు ఖర్చు అవుతుందో తెలుసు, ఎంత తాగించాల్సి వస్తుంది, ఎంత తినించాల్సి వస్తుంది.
అవును అవును.
అంటే వాడికి ఆ పార్టీ కాకపోయినా, ఆ పార్టీ మీద అభిమానం లేకపోయినా కూలీ ఇచ్చి, నీకు కూలీ ఇస్తున్నాను అబ్బాయి, నీకు ఏ పార్టీ అయితే మాకెందుకు, నువ్వు 500 ఇస్తా 300 ఇస్తా రా, ఆడ కాసేపు నిలబడి కనబడి రా, మా షోలో కనబడితే సరిపోతుంది అనేంతగా ఇవాళ పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు కానీ ప్రభావాలు కానీ జరిగినాయి. అలాంటి స్థితిలో ఒకవైపు చంపింది ప్రభుత్వం, చంపుతున్నది పోలీసులు, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నది. మరి అయినప్పటికీ ఎక్కడ పోలీసులు ఆపుతారో ఏం చేస్తారో, గతంలో ఉన్న అనుభవం అంతా కూడా శవాలు వస్తే కూడా శవాల కాడికి ఎవరిని రానివ్వకుండా చేసినటువంటి నిర్బంధాలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా వీటన్నింటిని దాటుకొని అన్ని వేల మంది ప్రజలను ఇక్కడికి తీసుకొచ్చింది ఏంటిది అంటే, గాజర్ల రవి, గాజర్ల సారయ్య, గాజర్ల అశోక్ లాంటి వాళ్ళు లక్షలు ఇస్తామంటే వచ్చిండ్రా? వీళ్ళకున్న కోట్ల ఆస్తులను చూసి వచ్చిండ్రా? వీళ్ళు మావోయిస్ట్ ఉద్యమంలో పనిచేసి వీళ్ళు సంపాదించుకున్న కోట్ల ఆస్తులు ఉన్నాయి కదా, ఏదో ఒక రోజు ఇవి మనకు మెల్లమెల్లగా దక్కకపోతాయా పెట్టకపోతారా అనేటువంటి ఆస్తులను వచ్చిండ్రా? లేకపోతే మేమైనా కూలీచి తీసుకొచ్చినామా వాళ్ళని?
ఏమిస్తే వాళ్ళు వచ్చిండ్రు. మళ్ళీ వచ్చిన వాళ్ళు ఎవరో మేము పుట్టిన ఊరు వాళ్ళు, మా చుట్టూతో ఉన్న 4 ఊర్ల వాళ్ళు కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లా నుంచి ఇక్కడికి వచ్చిండ్రు. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా చాలా జిల్లాల నుంచి వచ్చిండ్రు, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిండ్రు, నాకు కలిసిన వాళ్ళు ఉన్నారు, మళ్ళా ఒరిస్సా నుంచి వచ్చి కలిసిన వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరికీ ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు అంటే ఇక్కడికి వచ్చిన 30,000 మంది అంటున్నారు, 20,000 మంది అంటున్నారు, 10,000 మంది ఒకరు అంచనాలు వేస్తున్నారు. వీళ్ళందరికీ ఏ డబ్బును మరి మేము చూపిస్తే రాగలిగారు అనేది తెలిసిన పుస్తకంగా ఉన్నది. మేము ఏమి ఇచ్చినాము, మా జీవితం ఏం చేసుకున్నాము వాళ్ళ కోసము అనేది వాళ్ళకు తెలుసు. వాళ్ళకి ఏం తెలుసు చాలా క్లియర్ కట్గా వాళ్ళు కరిగిపోయినరు, కొవ్వొత్తుల్లాగా వాళ్ళ జీవితాన్ని కరిగించుకొని మనకు వెలుగును పంచారు. కాబట్టి కరిగిపోతున్న చివరి నిమిషంలో అయినా మన కన్నీళ్లతో అశ్రుని వాళ్ళు అర్పిద్దాం వాళ్ళకు, మన కోసం వెలుగునిచ్చిన వాళ్ళకు మనం అశ్రుని వాళ్ళు అర్పిద్దాం అనేటువంటి ఒక సహృదయంతో, ఒక ఆత్మీయ బలంతో వందలు వేలుగా ప్రజలు కదిలొచ్చారు. అది చాలు మా జీవితం ఏందో చెప్పడానికి. ఇక మరి విమర్శిస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ దృష్టికోణం ఏదైతే, వాళ్ళ కళ్ళు ఎలాంటి పచ్చటివైతే అలాంటి కలరే కనిపిస్తుంది అనే వాళ్ళకు మనం ఏం చెప్పలేము.